ఏపీలో కూటమి సర్కారు సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. స్త్రీ శక్తి పథకాన్ని ఆగస్టు పదిహేనున అమలుపరిచింది. అయితే ఈ నేపథ్యంలోనే స్త్రీ శక్తి పథకం వల్ల నష్టపోతున్నటువంటి ఆటో డ్రైవర్లను కూడా ఆదుకోవాలని తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు అనంతపురంలో వాహనమిత్ర పథకాన్ని ప్రకటించారు. ఇందులో భాగంగా ఆటో డ్రైవర్లకు ఏటా పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నట్లు కీలక ప్రకటన చేశారు. అయితే ఈ పథకం అక్టోబర్ ఒకటి నుంచి అమలు కాబడుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఇచ్చేటటువంటి పదిహేను వేల రూపాయలు వాహనమిత్ర పథకం కోసం పదహారు షరతులు విడుదల చేసింది, కండిషన్స్. అయితే ఈ అర్హతలు అన్నీ కూడా ఉంటేనే ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు ఏటా సాయం అందనుంది. కాబట్టి ఆటో డ్రైవర్లు త్వరలోనే ప్రారంభమయ్యే ఈ పథకం దరఖాస్తులకు ఆయా అర్హతలు ఉన్నాయా లేదా చెక్ చేసుకొని దరఖాస్తు చేసుకోవాలి. అప్పుడే వారి ఖాతాల్లో అక్టోబర్ ఒకటిన ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం వాహనమిత్ర పథకం కోసం ప్రకటించినటువంటి మార్గదర్శకాల్లో దరఖాస్తులు ఆగస్టు ముప్పై ఒకటి కల్లా ఖచ్చితంగా సొంత ఆటో, మోటార్ క్యాబు లేదా మ్యాక్సీ క్యాబ్ కలిగి ఉండాలి. దరఖాస్తుదారులు లేదా వారి కుటుంబ సభ్యుల్లో ఒకరు తప్పనిసరిగా ఆటో లేదా లైట్ మోటార్ వెహికల్ లైసెన్స్ కలిగి ఉండాలి. దరఖాస్తుదారుల వాహనం ఏపీలో రిజిస్టర్ అయి ఉండాలి. అలాగే ఉండటంతో పాటు ఫిట్నెస్ ఉండాలి. పన్ను కూడా ఇక్కడే చెల్లిస్తూ ఉండాలి. ఆటోలకు మాత్రం ఈ ఏడాది ఫిట్నెస్ సర్టిఫికేట్ మినహాయించారు. కానీ నెల నెలలోపు వారు కూడా ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవాలి అనేటటువంటి విధంగా పెట్టారు. అయితే వాహనమిత్రకు దరఖాస్తు చేసుకునే వారికి కేవలం ప్రయాణికుల్ని తిప్పే auto, maxi cab, motor cab ఉండాలి. గూడ్స్ వాహనాలకు ఈ పథకం వర్తించదు. Aadhaar card, rice card, ration card తప్పనిసరిగా ఉండాలి. ఇంటికి ఒకరికే ఈ పథకం వర్తిస్తుంది. సచివాలయాల్లో ఆన్లైన్లోనే ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుదారులు ఇతర పథకాల లబ్ధిదారులు అయి ఉండకూడదు. అలాగే దరఖాస్తుదారు లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షన్ అందుకునేటటువంటి వారుగా ఉండకూడదు. శానిటరీ ఉద్యోగ వర్కర్లకైతే మాత్రం ఇందులో మినహాయింపు ఉంటుంది. దరఖాస్తుదారు ఆదాయపు పన్ను చెల్లింపుదారు అయి ఉండకూడదు. దరఖాస్తుదారు ఇంటి నెలల ఇంటి నెలల వారీ కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటకూడదు. నెలవారీ బిల్లు, కరెంటు బిల్లు అయితే మూడు ఎకరాల మాగాణి, పది ఎకరాల మెట్ట భూమి రెండూ కలిపి పది ఎకరాలకు మించి ఉండకూడదు. మున్సిపల్ ప్రాంతాల్లో దరఖాస్తుదారులకు వెయ్యి చదరపు గజాల్లో ఇంటి స్థలము లేదా వాణిజ్య స్థలము ఉండకూడదు. ఏదైనా సంస్థలకు లీజుకు నడుపుతున్నటువంటి వాహనాలకు కూడా ఈ పథకం వర్తించదు. వాహనాలపై ఎలాంటి పెండింగ్ చలాన్లు కూడా బకాయిలు ఉండకూడదు. ఈ విధంగా ప్రభుత్వం ఈ కండిషన్స్ పెట్టింది. వీటన్నింటికీ కూడా అర్హ అర్హత కలిగి ఉన్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ అక్టోబర్ ఒకటో తేదీన వారి బ్యాంక్ అకౌంట్లో పదిహేను వేల రూపాయలు జమ చేయనున్నారు.